ఏపీ సీఎం Chandrababu మరోసారి పిల్లల్ని కనడంపై కీలక వ్యాఖ్యలు చేశారు. సంతాన ఉత్పత్తిని పెంచాలని రాష్ట్రంలో మహిళల్ని కోరారు. ఎన్ని కాన్పులకైనా ప్రసూతి సెలవులు ఇస్తామన్నారు. ఈ నెలలో పీ ఫోర్ విధానం ప్రారంభిస్తామని అసెంబ్లీలో Chandrababu ప్రకటించారు. పేదరికాన్ని తగ్గిస్తూ సమాజ నిర్మాణం చేయడమే లక్ష్యమన్నారు. డ్వాక్రా మహిళలను పారిశ్రామికవేత్తలుగా చేస్తామని, మహిళల భద్రత కోసం శక్తి యాప్ తీసుకొచ్చామని వెల్లడించారు. మే నెలలో తల్లికి వందనం ప్రారంభిస్తామని మరోసారి తెలిపారు. ఎంతమంది పిల్లలున్నా ఈ పథకం వర్తిస్తుందన్నారు.
ఆ సెమినార్ పెట్టి పాపులేషన్ మేనేజ్మెంట్ మీద సెమినార్ పెడితే అక్కడ కొన్ని వాల్యుబుల్ సజెషన్స్ వచ్చాయి. మనం చూసినప్పుడు మన రాష్ట్రంలో కొన్ని కొన్ని మనం ఎన్ని చేసినా కూడా ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అలాంటి సమస్యలు చూసినప్పుడు ఒక పక్కన వన్ పాయింట్ ఫైవ్కి వచ్చాం మనం replacement level T F R. Two point one ఉంటే జనాభా బ్యాలెన్స్ అవుతుంది. టూ పాయింట్ వన్ కంటే తక్కువ ఉంటే జనాభా తగ్గుతూ వస్తుంది, ఏజింగ్ ప్రాబ్లం పెరుగుతూ వస్తుంది. నిన్న కూడా నేను చెప్పాను, ఈ దేశంలో రెండు వేల నలభై ఏడు వరకు మాత్రం డెమోగ్రఫిక్ డివిడెంట్ అడ్వాంటేజ్ ఉంటుంది మనకు. ఇప్పటికే చాలా దేశాలు ఏజింగ్ సమస్యతో సతమతం అవుతున్నాయి. మొన్నే జపాన్, జర్మనీ యంగ్స్టర్స్ కావాలని చెప్పి అడిగే పరిస్థితికి వచ్చారు. మన దేశంలో ఉండే యువతను వాళ్ళు తీసుకునే పరిస్థితికి వచ్చారు. మొన్నే మీరు చూస్తే సింగపూర్ లాంటి దేశం వేరే దేశాల నుంచి అడాప్ట్ చేసుకుంటున్నారు మంచి బ్రిలియంట్ స్టూడెంట్స్ని. అలాంటి సందర్భాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు నేను ముందుగానే చెప్తున్నా, జనాభా మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. సౌత్ ఇండియా జనాభా తగ్గుతూ ఉంది. నార్త్ ఇండియా, యూపీ, బీహార్ వల్ల ఈరోజు జనాభా బ్యాలెన్స్ అవుతూ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే Bihar three T F R, U P two point four two point three ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ వస్తే వన్ పాయింట్ ఫైవ్, తమిళనాడు అయితే one point four, Kerala, Karnataka one point six. ఈ టెండెన్సీ కానీ ఇదే మరి కొనసాగితే ఇంకొక పది సంవత్సరాల్లో మనం కూడా పాయింట్ సెవెన్ పాయింట్ ఫైవ్కో పడిపోతాం. అది చాలా ప్రమాదం. నేనే ఒకసారి ఫ్యామిలీ ప్లానింగ్ ప్రమోట్ చేశా. మళ్ళీ హౌస్లోనే నేనే ముఖ్యమంత్రిగా మళ్ళీ పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష. మారిన పరిస్థితులు అధ్యయనం చేసుకొని సమాజ హితం కోసం ముందు చూపుతో ఆలోచించితే తప్ప సమాజానికి న్యాయం జరగదు. అందుకే దీన్ని కూడా నేను తీసుకొని వచ్చాను. అందుకని ఈ బిల్ ఈ అసెంబ్లీలో మొన్నే బిల్లు పాస్ చేశాం. ఒకప్పుడు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అర్హత లేదు. ఇప్పుడు అది తీసేసాం. కానీ ఇప్పుడు ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే పోటీకి అర్హులు కాదని ఒక బిల్లు తీసుకురావాలి. మళ్ళీ రివర్స్ చేసి దాన్ని బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ స్టేజ్కి వచ్చాం. దీన్ని అయితే ఇది డిఫికల్ట్ టాస్క్. ఎందుకంటే అధ్యక్ష, సంపదకి పాపులేషన్కి చాలా వైరుధ్యం ఉంది. డబ్బులు వచ్చిన వాళ్ళందరూ కూడా పిల్లలు కా కొనాలంటే వాళ్ళు ఏమంటున్నారంటే, ఒక ఇండస్ట్రీ పెట్టుకోవడం చాలా ఈజీ, ఒక ఇండస్ట్రీ పెట్టేసి ఒక సీఈఓని పెడితే వాళ్ళు రన్ చేస్తారు, పిల్లలైతే మేమే చూసుకోవాలనే పరిస్థితికి వచ్చాం. రెండోది double income, no kids, let us enjoy అనే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ పోవాలంటే నేను లాంగ్ బ్యాక్ ఒక స్లోగన్ ఇచ్చాను అధ్యక్ష, ఇదే అసెంబ్లీలో, ఎయిడ్స్ గురించి. అందరూ భయపడేవాళ్ళు. ఎయిడ్స్ గురించి మాట్లాడాలంటే అది కరెక్ట్ కాదు, ఇది సిగ్గుపడేవాళ్ళు. ఎందుకు సిగ్గు అంటే ఎయిడ్స్ అండ్ సెక్స్కి రిలేటెడ్. అప్పుడు నేను ఒకటే చెప్పాను, ఇంకా నాలాంటి వాడు కూడా మాట్లాడకపోతే ప్రయోజనం లేదని, break silence, talk about AIDS అని దేశంలో మొట్టమొదటి చెప్పింది నేనే చెప్పాను అధ్యక్ష. చెప్పడమే కాదు, ఎగ్జిబిషన్ పెట్టాం. అప్పుడంతా కూడా ఇవన్నీ కూడా తీసుకొచ్చి కూడా అది తర్వాత వచ్చాయని నేను చెప్పను ఇప్పుడు. అలాంటివన్నీ కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్ళాం, పేరెంట్స్ని రిక్వెస్ట్ చేశాం, పిల్లలతో కూడా మాట్లాడండి, సేఫ్ సెక్స్ అనేది ఇంపార్టెంట్, మీరు మీ పిల్లలతో ఇంటరాక్ట్ కాకపోతే జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పాం. I'm very happy today, చాలా వరకు నియంత్రణ చేయగలిగాం, ఎయిడ్స్ని కంట్రోల్ చేయగలిగాం. ఇప్పుడు మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, break silence, talk about population management. ఈరోజు మీరు కానీ మాట్లాడకుండా ప్రతి ఒక్క కపుల్, ప్రతి ఒక్క ఆడబిడ్డ ఇద్దరి కంటే ఎక్కువ పిల్లల్ని ఉత్పత్తి చేయాలి అంటే కనాలి. ఈ మాట మాట్లాడాలి మీరు. మీ ఊర్లో ఇస్తాం, మీ కాన్స్టిట్యున్సీ ఇస్తాం, మీ మండలంలో ఇస్తాం, కడాని మీ ఫ్యామిలీలో కూడా మానిటర్ చేస్తాం ఇంకా రాబోయే రోజుల్లో. ఆ స్టేజ్కి వస్తున్న ఆ దిశ. ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు కూడా వచ్చే దిశ, ఇవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. చైల్డ్ కేర్ ఫెసిలిటీస్ అన్ని ఆఫీసుల్లో పెట్టమని చెప్పి అడుగుతున్నారు. కొన్ని సెక్రటరీస్లో ఉన్నాయి కానీ ప్రైవేటు ఇండస్ట్రీస్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇలాంటి ప్లేస్లో లేవు. దీన్ని మ్యాండేటరీగా తీసుకుంటాం. ప్రతి ఒక్క ఆఫీసులో చైల్డ్ కేర్ సెంటర్స్ ఫెసిలిటీస్ పెట్టి, మోడర్న్ ఫెసిలిటీస్ పెట్టి ఎడ్యుకేట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ముందే చెప్పాను దిశ, మెటర్నిటీ లీవ్ అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక పక్కన మెంట ఇది మెనస్ట్రల్ హైజిన్ మేనేజ్మెంట్ చాలామందికి తెలియడం లేదు. అలాంటి తెలియనప్పుడు సరిగా మేనేజ్ చేసుకోలేకుండా దానివల్ల కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టమంటున్నారు. హాస్పిటల్స్లో కానీ ఎక్కువ మహిళలు పనిచేసేది ఇక్కడ పెడితే బాగుంటుంది అంటున్నారు. అది కూడా పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క నేనే ఆ రోజు శానిటరీ ప్యాడ్లు కూడా తీసుకొచ్చాం. ఈ మధ్య ఆ శానిటరీ ప్యాడ్ కూడా అనుకున్నన్ని ఇవ్వలేకపోతున్నారు. దీనికి కూడా హామీ ఇస్తున్నా. వెండింగ్ మెషిన్లు కూడా పెట్టి శానిటరీ ప్యాడ్స్ ఇవ్వడం, అదే మాదిరిగా ఇన్సిమినేటర్స్ పెట్టి ఎక్కడికక్కడ వాడినట్టున్నీ కూడా దాన్ని డిస్పోజ్ చేయడానికి అవి కూడా పెట్టిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల రాబోయే రోజుల్లో ఒక మహిళల్లో కూడా హైజీనిక్గా వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకో పక్కన మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం గట్టిగా మాట్లాడాలి. చాలా వరకు ఇక్కడ సిజేరియన్ హాస్ప ఆపరేషన్లు ఎక్కువైపోయినాయి. ఎంత భయంకరంగా తయారైనాయంటే ఒక బిడ్డని కాన్పులు, కాన్పు అంటే సఫరింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది కాబట్టి సిజేరియన్ ఆపరేషన్ ద్వారా ఈజీగా తీసి ఇచ్చనే పరిస్థితికి ఆప్షన్కి వస్తున్నారు. అదే సమయంలో దిశ రెండో బిడ్డను కూడా మళ్ళా సిజేరియన్ చేస్తున్నారు. కొంతమంది సిజేరియన్ చేసిన తర్వాత ట్యూబెక్టమీ ఆపరేషన్, మగవాళ్ళు ఎవరు ఆపరేషన్ చేసుకోరు, మళ్ళీ మూడో ఆపరేషన్ అప్పుడే చేస్తున్నారు. అంటే మూడు కూడా సైమల్టేనియస్గా చేసే దానివల్ల ఆడవాళ్ళ హెల్త్ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తూ ఉంది. ఎలాంటి సమస్యలు కూడా ఫేస్ చేస్తున్నాం. అందుకే మీరు చూసినప్పుడు డెబ్బై పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో సిజేరియన్ ఆపరేషన్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాకేజ్ అయిపోయింది. సత్యకుమార్ గారు మా మంత్రి గారు ఉన్నారు, మీ బాధ్యత ఎట్లా మోటివేట్ చేయాలన్నా మోటివేట్ చేసి, హాస్పిటల్స్ మోటివేట్ చేసి, దేశంలో ఎక్కడా లేని విధంగా highest caesarean operations Andhra Pradesh. Easy solution కొని ముందుకెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నాం. మన తర్వాత ఉండేది యాభై పర్సెంట్, నలభై పర్సెంట్, ఆల్ ఇండియా లెవెల్ ఇరవై పర్సెంట్. ఇరవై పర్సెంట్ ఆల్ ఇండియా అయితే మన దగ్గర డెబ్బై పర్సెంట్ ఉండే పరిస్థితి వచ్చింది. ఇది కూడా మీరు వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన మిడ్ వైఫ్స్ కింద Royal College of Midwives England, అంటే సేఫ్ డెలివరీకి వీళ్ళని ట్రైన్ చేయడం. సీనియర్ మన నర్సెస్ ఉంటారు, సీనియర్ నర్సెస్ కానీ one and half year course ఇది, ఇది కూడా తయారు చేద్దాం. మళ్ళీ రివర్స్ చేయాల్సిన అవసరం ఉంది. సేఫ్ డెలివరీ కోసం, నేచురల్ డెలివరీ కోసం మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికి కూడా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.